శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి పదిహేడవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్ళకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, మీరు చేసేటటువంటి ముఖ్య పనులు అనేవి రేపటి రోజున పూర్తి కాబోతూ ఉన్నాయి. వాటి నుండి మీకైతే చక్కటి లాభం అనేది పొందబోతూ ఉన్నారు. రేపటి రోజున ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడబోతోంది. విద్యార్థులకు ఉండేటటువంటి ఒత్తిడులు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీ ఆలోచన విధానం అనేది చాలా మెరుగ్గా ఉండబోతూ ఉంది. ఆరోగ్యం పైన మీరైతే శ్రద్ధ పెట్టడం ఈ సమయంలో చాలా అవసరం. వ్యాపారాలలో సాధారణ లాభాల కంటే ఉత్తమమైనటువంటి లాభాలను పొందుతారు. ఉద్యోగులకు నిరాశపరిచేటటువంటి సందర్భాలు ఇదివరకు ఏవైతే జరిగాయో వాటి నుండి ఇక మీదట మీరైతే బయటపడబోతున్నారు. పారిశ్రామిక వర్గాల వాళ్లకు విదేశీ పర్యటనలు అనేవి కలిసి వస్తాయి. రేపటి రోజున వ్యవహారాలు అన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. పరిచయాలు అనేవి మరింత పెరుగుతాయి. ఆస్తుల వివాదాలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకుంటారు. రేపటి రోజున వాహనయోగం, గృహయోగాలు కనిపిస్తూ ఉన్నాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వ్యాపారాలు అనేవి లాభసాటిగా మారబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగాలలో ఉత్సాహవంతంగా ఉంటుంది. రాజకీయ వర్గాలకు కొత్త పదవులు దక్కే అవకాశం కనిపిస్తోంది. మీ పనులలో అవాంతరాలు ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. విద్యార్థులకు ఉత్సాహం పెరుగుతుంది. కాంట్రాక్టర్లకు శుభవార్తలు వింటారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు మీ ఇష్టమైనటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వాళ్లకు సంతోషంగా ఉండటాని కోసం మీరైతే కష్టపడతారు. అందులో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటిని సంపాదించడం కోసం రాత్రింబవలు కష్టపడతారు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు, విద్యార్థిని విద్యార్థులకు రేపటి రోజున చదువుల పట్ల ఆసక్తి బాగా పెరగబోతూ ఉంది. ప్రాపంచానికమైనటువంటి అంశాలలో వీళ్లకు మక్కువ పెరగబోతోంది. ఇక దీంతో పాటుగా రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు డబ్బులను సంపాదించేటటువంటి పలు మార్గాలను వెతకబోతున్నారు. ఇంతకుముందు పరిస్థితులు మిమ్మల్ని ఏవైతే ఇబ్బందుల్లోకి నెట్టేశాయో ఆ పరిస్థితుల నుండి మీరైతే ఇక మీదట బయటపడబోతూ ఉన్నారు. ఇక అనవసరంగా డబ్బులను ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమయం నుండి కూడా డబ్బులను సేవింగ్ చేసే విధంగా ఆలోచన చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా జీవిత భాగస్వామి యొక్క మద్దతు పొందుతారు.
కుటుంబంలో ఐకమత్యత బాగా పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీకైతే అనుకూలిస్తారు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా వారి యొక్క సపోర్ట్ అనేది మీరు ఖచ్చితంగా పొందబోతున్నారు. కుంభరాశి వ్యక్తులకు ఇంటికి సంబంధించినటువంటి పనులు పూర్తి అవుతాయి. మీ బంధుమిత్రుల నుండి మీకు రేపటి రోజున శుభకార్య ఆహ్వానం అందబోతోంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం మహాశివుడి పూజ చేసుకోండి. వీలైతే ఆలయానికి వెళ్ళి శివలింగం పైన నీటితో అభిషేకం చేసినట్లయితే గనుక అననుకూల పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.